ఒకరోజు ఉదయ్ తన ఫోన్ ప్రాబ్లం రావడంతో వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడడానికి తన ఫ్రెండ్ అయిన అలాగే రూమ్మేట్ అండ్ ఆఫీస్ మేట్ అయిన రాజేష్ ఫోన్ని తీసుకుంటాడు. అందులో అనుకోకుండా వాళ్ళ చెల్లి ఫోటోని చూస్తాడు. మొదటి చూపులోనే ఆమె అతనికి బాగా నచ్చుతుంది. కొన్ని రోజుల తర్వాత తన మనసులో మాటని రాజేష్తో చెప్పి, నీకు మీ ఫ్యామిలీకి ఇష్టమైతే నేను మీ చెల్లిని పెళ్లి చేసుకుంటానని అడుగుతాడు ఉదయ్. రాజేష్కి ఉదయ్ ఎప్పటి నుంచో తెలుసు. చాలా మంచివాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు. అలాగే అతని ఫ్యామిలీ కూడా చాలా మంచిది. ఉదయ్ తన చెల్లికి తగిన భర్త అవుతాడని రాజేష్ నిర్ణయించుకొని ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు. వాళ్ళకు కూడా ఉదయ్పై మంచి అభిప్రాయం ఉండడంతో వెంటనే పెళ్లికి ఒప్పుకుంటారు. ఈలోపు ఉదయ్ కూడా తన ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లికి ఒప్పిస్తాడు. పెళ్లి చూపుల్లో ఇరు కుటుంబాలకి ఒకరికొకరు బాగా నచ్చడంతో ఆ రోజే ఎంగేజ్మెంట్ కూడా జరిపిస్తారు. ఉదయ్ అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు రాధిక దగ్గరికి వెళ్ళి తన ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు వీలైనప్పుడు కాల్ చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు నుంచి ఉదయ్ రాధికతో మాట్లాడడానికి ఫోన్ చేస్తూ ఉండేవాడు. కానీ రాధిక మాత్రం పొడి పొడిగా నాలుగు మాటలు మాట్లాడి ఫోన్ పెట్టేసేది. సిగ్గుతో రాధిక తనతో మాట్లాడలేకపోతుందేమో అనుకునేవాడు ఉదయ్. తర్వాత కొన్ని రోజులకి ఘనంగా వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. రాధిక ఎప్పుడూ మౌనంగా ఉండేది. ఉదయ్ తనతో మాట్లాడడానికి ప్రయత్నించినా దగ్గరగా వచ్చినా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేది. కొత్త కథ నెర్వస్గా ఫీల్ అవుతుందేమో, తనకి కొంచెం సమయం ఇస్తే సెట్ అవుతుంది అనుకునేవాడు ఉదయ్. కానీ రాధికతో ప్రేమగా మాట్లాడాలని, తనని బయటికి తీసుకువెళ్ళాలని, తనతో కలిసి బ్రతకాలని ఆమె అంగీకారం కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉండేవాడు. రోజులు కాదు నెలలు గడుస్తున్న రాధికలో ఎలాంటి మార్పు లేదు. ఇంతలో ఆఫీస్ వాళ్ళు ఉదయ్ని బెంగళూరులో ఉన్న బ్రాంచ్కి పంపిస్తారు. ఉదయ్ రాధికను తీసుకొని బెంగళూరుకి వెళ్ళిపోతాడు. ఒకరోజు ఉదయ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి రాధిక తన రూమ్లో బుక్ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఉదయ్ని గమనించగానే ఆ బుక్కును దిండి కింద పెట్టేసి కన్నీళ్లను కనపడకుండా తుడుచుకుంటుంది. అదంతా గమనించిన ఉదయ్ రాధికకి ఇంకేదో ప్రాబ్లం ఉందని అర్థమవుతుంది. రాధిక వంటగదిలో ఉన్నప్పుడు ఆ బుక్ తీసి గబగబా దాంట్లో ఉన్న అన్ని పేజీల్ని తన ఫోన్లో ఫోటోలు తీసుకుంటాడు. నాకు ఒక 1 అవర్ పనుంది, చూసుకొని వస్తానని రాధికతో చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. తను తీసిన అన్ని ఫొటోస్ని ఓపెన్ చేసి చదువుతాడు ఉదయ్. రాధిక చిన్నప్పుడు కొంతకాలం వాళ్ళ అమ్మమ్మ దగ్గర పెరుగుతుంది. తను 7th క్లాస్లో ఉన్నప్పుడు మధు అనే అతన్ని ప్రేమించింది. మధుకి కూడా రాధిక అంటే చాలా ఇష్టం. పెద్ద అయ్యాక ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. 10th class తర్వాత రాధికని వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళిపోవడంతో అలా ఇద్దరు దూరం అయ్యారు. ఇదంతా తెలిసాక ఉదయ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? పార్ట్ 2ని తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.